దేశంలో భారతరత్న ఇచ్చి గౌరవించదగిన వ్యక్తి ఎన్టీఆర్ అని తెలుగుదేశం నేత కనకమేడల రవీంద్రకుమార్ అన్నారు. దిల్లీలోని పార్లమెంటు ప్రాంగణంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి నివాళులర్పించారు. తెదేపా నేతలు కనకమేడల, నౌపాడ సత్యనారాయణ కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేశారు. ఎన్టీఆర్ ఆశీస్సులతో తెలుగుదేశం అధికారంలోకి రావడం ఖాయమన్నారు.
ఢిల్లీలో తెలుగువారిని తల ఎత్తుకుని తిరిగేలాగా చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లో ఒక సునామీలాగా విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా మొట్టమొదటిసారి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు. అన్ని కులాలకు సమాన ప్రాతినిధ్యం కల్పించి సామాజిక విప్లవాన్ని సృష్టించినటువంటి మహనీయుడు. అనేక సార్లు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ మళ్లీ నిలదొక్కుని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉజ్వల భవిష్యత్తుని చూపించేటటువంటి చిహ్నం తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారి విధానాలను కొనసాగిస్తూ అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు. అందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందజేసి సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి గుర్తింపు కలగజేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన స్లోగన్ ఒకటే, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు. జాతీయ రాజకీయాలను శాసించినటువంటి ప్రాంతీయ రాజకీయ పార్టీ మొట్టమొదటిగా భారతదేశంలో భారతరత్న ఇచ్చి గౌరవించదగినటువంటి రాజకీయ నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అందుకని ఆయనకి భారతరత్న ఇవ్వాలని నేను పార్లమెంట్లో కూడా డిమాండ్ చేశాను. నందమూరి తారక రామారావు గారు నిర్మించినటువంటి తెలుగుదేశం పార్టీ మళ్లీ తిరిగి అధికారంలోకి రాబోతుంది.